హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీకాకుళం పట్టణంలో ఉన్నటువంటి సింహాద్రి అప్పన్న టెంపుల్కి రాబోతున్నాం. దగ్గరికి వచ్చేసాం. చూసారు ఎంత అద్భుతంగా ఉందో కొండ మొత్తం. ఈ కొండపైనే సింహాద్రి అప్పన్న మొట్టమొదటిసారిగా అడుగు పెట్టాడని చెప్తూ ఉంటారు. మనం ఈరోజు మన దూతా మీద ఈ కొండకు వచ్చేసాం. చిన్న ట్రెక్కింగ్ అయితే ఉంది. ఈ ట్రెక్కింగ్ చేసుకుంటూ మనం ఈ ఆలయానికి అయితే చేరుకున్నాం. ఇంకా మనం కొండ మీదకి వెళ్ళవలసిందే ఉంది. Let's go. Simhadri Appanna తొలిపాదం మోపినటువంటి శ్రీకాకుళంలో ఉన్నటువంటి తోటపాలెం కొండ దగ్గరికి మనం వచ్చేసాం. మనం కొండ మీదకెక్కి ఆ సింహాద్రి అప్పన్న గుడి, సింహాద్రి అప్పన్న దర్శించుకొని ఈరోజు మీకు ఆ ఆలయం యొక్క విశిష్టతలన్నీ తెలియజేస్తాను. సింహాద్రి అప్పన్న తొలిపాదం మోపినటువంటి ఈ తోటపాలెం కొండ సింహాద్రి అప్పన్న కొండగా పిలుస్తుంటారు. అద్భుతమైనటువంటి ఈ లొకేషన్లో ఉన్నటువంటి ఈ కొండ ఎర్రకొండ అంటారు. అదే తోటపాలెం కొండ. ఆలయానికి వెళ్ళడానికి మనం ఈ మెట్లు మార్గం ద్వారా మీదకి వెళ్ళాలి. చాలా మెట్లు ఉన్నాయి. నాకైతే భక్తుల సంచారం అయితే అక్కడ తక్కువనే చెప్పొచ్చు. చూస్తున్నారుగా చుట్టూ భారీ ముళ్ళ పొదలు. చివరికి కొండ మీదకి చేరుకున్నాం. మనం ఆలయానికి కూడా దగ్గరికి వచ్చేసాం. ఇక్కడికి చాలా ఎత్తులో అయితే ఉంది. మనం దేవాలయానికి చేరుకున్నాం. ఇక్కడ చుట్టూ కూడా పెద్ద పెద్ద ఎక్కువగా అన్ని వేప వృక్షాలే కనబడుతున్నాయి. ఇక్కడ మనం సింహాద్రి అప్పన్న ఆలయానికి అయితే వచ్చేసామండి. ఇదే సింహాద్రి అప్పన్న ఆలయం. శ్రీకాకుళం పట్టణానికి ఆనుకొని ఉన్నటువంటి తోటపాలెం, తోటపాలెం పక్కనే ఉన్నటువంటి ఈ కొండ మీద వెలసినటువంటి సింహాద్రి అప్పన్న స్వయంభుగా వెలిసారని ఇక్కడ అందరూ చెప్తూ ఉంటారు. సింహాద్రి అప్పన్న విగ్రహాన్ని మీరు చూస్తున్నారు. మొట్టమొదటిసారిగా సింహాద్రి అప్పన్న ఇక్కడ పాదం మోపినటువంటి ఈ కొండని అని చెప్తా ఉంటారు. ఈ సింహాద్రి అప్పన్నకి నిత్యం కూడా ఈ ఏరియాలో ఉన్నటువంటి సుమతి అనే ఒక ఆవిడ ఇక్కడ నిత్యం స్వామివారికి పూజలు చేస్తారని చెప్పేసి ఇక్కడ చెప్తా ఉంటారు. ఈ కొండ దగ్గర నుంచే సింహాద్రి అప్పన్న సింహాచలం వెళ్ళిపోయారని ఇక్కడ పూర్వీకులు చెప్తూ ఉంటారు. సింహాద్రి అప్పన్న తొలిపాదం మోపినటువంటి సింహాద్రి అప్పన్న కొండ అని ఈ ఏరియాని పిలుస్తూ ఉంటారు. మీరు ఎక్కడి నుండి చూస్తే సిటీ మొత్తం కూడా ఎంత అద్భుతంగా కనబడుతుంది చూడండి. ఎంత వ్యూలో చాలా అద్భుతంగా కనబడుతుంది సిటీ మొత్తం, శ్రీకాకుళం సిటీ మొత్తం కనబడుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ ఆలయానికి భక్తులు తాకిడి కూడా చాలా తక్కువగానే అని అనిపిస్తుంది. ఎందుకంటే అంత ప్రాచుర్యం అయితే పొందలేదు ఈ ఆలయం. ఇంకా ఎవరైనా వ్యక్తులు కానీ సంస్థలు కానీ పూనుకొని ఈ కొండని అభివృద్ధి చేస్తే మరో సింహాచలంగా ఇది అభివృద్ధిలోకి వస్తుంది అనేది నా యొక్క నమ్మకం. ఎన్నో ఎన్నెన్నో పండగలు చేస్తూ ప్రతి ఆలయాన్ని చరిత్రని జిల్లా నలుమూలగా, రాష్ట్ర నలుమూల, దేశ నలుమూలన కూడా వ్యాపించేలా చేస్తారని భావిస్తూ నేను మీ Srikakulam Shiva nine three five. చిన్న చిన్న ఆలయాలను కూడా చూపించడం, పెద్ద ఆలయాల్ని చూపించడం కూడా అది నా బాధ్యత. ప్రతి చిన్న ఆలయం, చిన్న ఆలయం యొక్క విశిష్టత, ఆ ఆలయ చరిత్ర, ఆలయ స్థల పురాణం కూడా చెప్పడం కూడా ఒక నా బాధ్యతను తెలియజేస్తూ ఈ యొక్క ఆలయాన్ని, ఈ ఆలయ చరిత్రని మీకు తెలియజేసాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Srikakulam Shiva nine three five.